Hi friends, welcome to Kushi sisters. నేను మీ హరికి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఏంటి పండగలు వచ్చేసాయి, అందరూ చీరలు కొనడానికి ఎక్కడెక్కడికి వెళ్తున్నారు? మేమైతే సరదాగా షాపింగ్ చేద్దామని ఇలా బయటికి అయితే వచ్చామండి. వచ్చేటప్పటికి ఇక్కడ చూస్తే ఎన్ని రకాల ఆఫర్లు పెట్టారో. పదండి, ఇంకెందుకు ఆలస్యం, రకరకాల చీరలన్నీ చూసేద్దామా? ఇదిగోండి, ఇక్కడి నుంచి స్టార్ట్ చేశారు. రెండు చీరలే 1298 రూపాయలట. అంటే చీర ఒకటి 650 రూపాయలు. అలాగే చాలా రకాల మోడల్స్ కూడా ఉన్నాయండి. ఇక్కడేమో 350 రూపాయలు, అక్కడేమో 400 చీర. సిల్క్ చీరల నుంచి పట్టు చీరల వరకు చాలా రకాల మోడల్స్ ఉన్నాయి. అలాగే కాటన్ శారీస్ కూడా ఉన్నాయండి. ఇక్కడ చూసారా, రెండు కాటన్ చీరలు 250 రూపాయలు, అంటే చీర 125 మాత్రమే. అలాగే సిల్క్ చీర కూడా 200 నుంచే స్టార్టింగ్. అలాగే ఇక్కడేమో పట్టు చీరలు, సిల్క్ చీరలు, మొత్తం ఫ్యాన్సీ శారీస్ అన్నిట్ల మీద ఆఫర్స్ ఉన్నాయండి. మేమైతే సరదాగా చూడడానికి అయితే అలా కాసేపు బయటికి వెళ్ళాము. సరే, ఆ శారీస్ అన్నీ కూడా చీరలు చూడడం ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, అందరికీ ఇష్టమే కదా. సో మీరందరూ కూడా చూస్తారు, ఏమేం డిజైన్స్ వచ్చాయి, ఏమేం ప్యాటర్న్స్ వచ్చాయని మీకు అందరికీ కూడా తెలుస్తాయని నేను ఈ వీడియో షేర్ చేశాను. కానీ ఇప్పుడు చీరలన్నీ భలే వచ్చేస్తున్నాయండి. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు కట్టుకునేటట్టు అందరికీ కూడా వాళ్ళకి నచ్చిన క్లాత్లో అండ్ అలాగే వాళ్ళకి నచ్చిన డిజైన్స్లో, కలర్స్లో అన్ని కలర్స్ కూడా అవైలబుల్గా ఉంటున్నాయి. అది అతి తక్కువ రేట్లలోనే అందరూ కట్టుకునే విధంగా ఉంటున్నాయి. సో వీటిల్లో మనం ఎంచుకుని మనకి నచ్చిన రంగు, మనకి నచ్చిన క్వాలిటీ తీసుకుని కట్టేసుకోవడమే. ఇప్పుడు అన్నీ కూడా సేమ్ ప్యాటర్న్ బ్లౌజెస్ వస్తున్నాయి. అలాగే కౌంటర్ టైప్ బ్లౌజెస్ కూడా వస్తున్నాయి. అలాంటివి అయితేనే ఎక్కువ ఇష్టపడుతున్నారండి. ఇప్పుడు అన్నీ కూడా కౌంటర్సే కదా ఫ్యాషన్. అలాగే ఇదివరకు అయితే సింగిల్ కలర్ అయితే ఎక్కువ వచ్చేవి. ఆ తర్వాత డబుల్ కలర్ ఆ మధ్య అయితే వచ్చాయి కానీ తగ్గిపోయాయి. ఇప్పుడు మళ్ళీ డబుల్ కలర్ అయితే ఫ్యాషన్ అయిందండి. సిల్క్ చీరలు, జార్జెట్ శారీసు, అలాగే ప్లెయిన్ శారీసు, పట్టు శారీస్, అలాగే బనారస్ అన్ని మోడల్స్ వచ్చేసాయండి ఇప్పుడు. మనకి 1000 రూపాయల్లోనే ఏ టైప్ క్లాత్ కావాలో ఆ టైప్ క్లాత్లో మనం ఎంచుకోవచ్చు. షిఫాను, చందేరి, కలంకారీ, అలాగే ప్రింటెడ్ క్లాత్స్ కానీ ఇలా చాలా రకాల మోడల్స్ అవి ఉన్నాయండి. ఆఫర్లో లేని శారీస్ కూడా ఉన్నాయండి. అవి కూడా మనం కావాలంటే తీసుకోవచ్చు. కానీ ఆఫర్లో శారీస్ అయితే మనకి ఎక్కువ కాస్ట్ తక్కువ కాస్ట్కి వస్తాయని గబుక్కున అలా తీసుకుంటారు. ఇదిగోండి, ఇది చూడండి, ఈ శారీ వచ్చేసి 500. ఈ మధ్య అయితే నాకు ప్లెయిన్ కలర్ శారీస్ అలాగే సింగిల్ కలర్ శారీస్ కట్టి చాలా బోర్ కొట్టింది. డబుల్ కలర్ శారీస్ అయితే బాగుంటుందని చెప్పి ఇదిగోండి ఇక్కడైతే ఇవన్నీ ఆఫర్లో లేనివి అనమాట. సో ఇందులో అయితే మేము వచ్చి చూసుకున్నాము. ఒక కలర్ శారీ అయితే చాలా బాగా నచ్చేసిందండి. ఇదేను, ఒక పక్కన పింక్, ఇంకొక పక్కన స్కై బ్లూ, చాలా బాగుందండి అసలే ఈ శారీ. ఇది 1500 ఉంది. అమ్మకి నాకు అయితే చాలా బాగా నచ్చేసింది ఇది. అండ్ తర్వాత ఇంకా సింగిల్ కలర్స్ చెప్పాను కదండి, ఇదిగోండి రెడ్ ఉంది, అలాగే ఆరెంజ్, ఇంగ్లీష్ కలర్స్ అవి ఉన్నాయి, బ్లూ కలరు అండ్ అలాగే బేబీ పింక్ కలర్లో ఈ శారీ అండి. చాలా బాగా నచ్చింది ఇది కూడా నాకు. అలాగే ఇక్కడ మీరు చూసిందే రాజస్థానీ ప్రింట్ మోడల్స్ కానీ, సిల్క్ శారీస్ కానీ, షిఫాన్ కానీ చాలా రకాల ప్యాటర్న్స్ ఉన్నాయండి. ఇదిగోండి 800లోనే 850లో కూడా ఉన్నాయి. పండగలకు అందరూ కూడా కలర్ఫుల్గా రంగురంగుల చీరలతో బాగా రెడీ అవుతారని అనుకుంటున్నాను.
అండ్ తర్వాత మాకైతే డిస్ప్లే శారీస్ అయితే చాలా బాగా నచ్చాయండి. ఇక్కడ అమ్మ అయితే నించుంది చూడండి. ఆ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇది రేట్ బట్టి మనకి అంత సేమ్ కలర్ అనేది దొరుకుతాయి. అండ్ తర్వాత ఇక్కడ హాఫ్ శారీస్, శారీస్ అవన్నీ కూడా డిస్ప్లే చేశారు. అవన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇది చూడండి, వెరైటీగా ఉంది అని చెప్పి మీకైతే చూపిస్తున్నాను. ఇది హాఫ్ శారీ, డిజైనర్ వేర్ కూడా ఉన్నాయి. ఈ బ్లాక్ అంతా కూడా గాగ్రాసు, అలాగే డ్రెస్ మెటీరియల్స్, టాప్స్, అలా రెడీమేడ్ బ్లౌజెస్, కాస్ట్లీ పట్టు చీరలు అవన్నీ కూడా ఉంటాయండి ఇక్కడ. డ్రెస్ మెటీరియల్స్లోను డ్రెస్సెస్లో కూడా చాలా రకాల ఆఫర్సే పెట్టారండి. కలర్స్ కూడా మనకి అల్టిమేట్ అనమాట. చాలా రకాల కలర్స్ అవి కూడా ఉన్నాయి. కొన్ని అయినా సింగిల్ కలర్స్ ఉన్నాయి, కొన్ని ఏమో డబుల్ కలర్స్ కూడా ఉన్నాయి. శారీస్లోనూ అలాగే ఉన్నాయి, డ్రెస్సెస్లోనూ వాటిల్లో కూడా అలాగే ఉన్నాయి. అండ్ కిడ్స్కి సంబంధించిన ఫ్రాక్స్ అవి కూడా న్యూ మోడల్స్ అవి పెట్టారండి. చీరలే కాదండోయ్, పండగలకి పిండి వంటలతో కూడా అందరిళ్ళు కలకల్లాడిపోతుంటాయి. అలాగే రకరకాల రంగువల్లులతో కూడా చాలా మెరిసిపోతూ ఉంటాయి. అలాగే భోగి మంటలు, సంక్రాంతి ముగ్గులు, భోగి పళ్ళు, గంగిరెద్దులు, కోళ్ల పందాలు, రకరకాల ముగ్గులతో, ముగ్గుల పోటీలతో ఇంకా మామూలుగా ఉండదండి మన తెలుగువారి పండగ అంటే పండగ అంతే. అలాగే స్కూళ్ళల్లో కూడా నిన్నటితోనే సంక్రాంతి సంబరాలన్నీ కంప్లీట్ అయ్యాయండి. మొత్తం సంక్రాంతి అంతా ముందుగానే వచ్చేస్తుంది స్కూళ్ళల్లో హడావిడితో. అండ్ అలాగే పిల్లలకు కూడా చక్కగా ఇలా స్కూళ్ళల్లో సెలబ్రేట్ చేయడం వల్ల కూడా పిల్లలకి చాలా చక్కగా అర్థమవుతుంది అసలు పండగ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా మనం జరుపుకుంటాము ఏంటి అనేది అంతా కూడా వాళ్ళకి తెలుస్తుంది. అలాగే వీధులన్నీ కూడా ముగ్గుల పోటీలతో నిండిపోతున్నాయి. అప్పుడే జనవరి స్టార్ట్ అయితే చాలండి, మనకి అసలే పండగ స్టార్ట్ అయిపోయిందా అన్నట్టుగా ఉంటున్నాయి. సో చాలా బాగా అందరూ యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. అలాగే రకరకాల పిండి వంటలు కూడా గుమగుమలాడిపోతూ ఉంటాయండి. సున్నుండలు, జంతికలు, చక్కవడలు, ఒకటా చెప్పండి, మీకే బోల్డు తెలుసు. అలాగే ఎక్కడెక్కడ ఊళ్ళల్లో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళడాలు ఇలాంటివన్నీ కూడా చాలా బాగుంటాయి. అలాగే కొత్త అల్లుళ్ళు కూడా అత్తవారి ఇళ్ళకి వెళ్ళడాలు ఇలా చాలా సరదా సరదాగా బాగుంటుంది కదండి. అండ్ తర్వాత ఇంకొక షాపింగ్కి అయితే వచ్చామండి. అక్కడికి వచ్చేటప్పటికి ఆఫర్లో ఉన్న శారీస్ అన్నీ కూడా ఒక టేబుల్ మీద వేసేస్తున్నారు. అందులో ఎవరికి ఆ రేటు చెప్తే ఎవరికి నచ్చిందో అది వాళ్ళు తీసేసుకుంటున్నారు. కానీ వేసిన వెంటనే 10 నిమిషాల్లో తీసేసుకుంటున్నారండి అందరూను. కానీ అన్ని పండగల్లో కన్నా సంక్రాంతి అంటే భోగి, కనుమ, అవునండోయ్ గాలిపటాలు కూడా ఎగరేస్తారు. చెప్పడం మర్చిపోయాను నేను మీకు. మీలో ఎంతమంది మీ పిల్లలకి భోగిపళ్ళు పోస్తున్నారు, అలాగే గొబ్బెమ్మలు పెడుతున్నారు, అలాగే ముగ్గుల పోటీల్లో ఎవరు పాల్గొన్నారు, రకరకాల పిండి వంటలు ఎవరెవరు చేస్తున్నారు నాకు చెప్పడం మర్చిపోవద్దే. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.